హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా? ఎలక్కాయలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మా ఊర్లో అయితే ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ సీజన్లో అయితే దొరుకుతాయండి. ఇవిగోండి ఎలక్కాయలు. ఇప్పుడైతే నేను పచ్చడి చేసి చూపిస్తానండి ఫ్రెండ్స్, చూద్దరు కానీ. కావాలి ఫ్రెండ్స్ ఎలకపళ్ళు. నేను ఎలక్కాయ రోటి పచ్చడి చేస్తున్నానండి. ముందుగా పచ్చిమిరపకాయలు వేపుకుంటున్నాను. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు అయితే రెండు వేసుకున్నానండి.
భలే వచ్చింది.
ఏమండి, మనకు బాగా పచ్చిగా ఉన్నది చేసుకోకూడదు. ఇలా కొంచెం పండినట్టుగా ఉన్నది చూడండి, ఇదే చేసుకోవాలి. పచ్చి చేసుకున్న బాగా మనకు వగరు అనేది వచ్చేది పచ్చడి.
పండాలి కొంచెం.
కొంచెం పండాలండి.
ఇవి పండినాయా? ఇగో బాగానే ఉన్నాయి.
బాగున్నాయండి. ఇంకోటి కొడతారా?
ఇంకోటి కొట్టనా?
కొట్టండి. మా నాన్న తెచ్చాడండి ఎలక్కాయలు. పచ్చడి ఎలాగుంటుందా చేసేయి అన్నాడు.
సుబ్బలక్ష్మి.
అండి.
ఏదన్నా ఇటు అందరికి తీస్తాం, పేట్లో తీయనా?
తీయండి.
ఇంకో రెండు కాయలు కొట్టినా సౌలభ్యం.
కొడితే కొట్టండి, తింటానంటారుగా మీరు కూడా. ఇదిగోండి మనకి పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే జీలకర్ర కూడా చక్కగా అయితే వేసుకుని ఎర్రగా వేసుకుంటున్నానండి గిన్నెలోకి. ఇప్పుడు అదే మూకుట్లో నేను నూనె అయితే పోసుకున్నానండి. గుంజు కూడా వేపుకుంటాను. తమ్ముడు, ఎలకదంటున్నావా? ఎవరిచ్చారు? ఎవరిచ్చారా? బావా? అమ్మో, బావ ఇచ్చాడా? అంతేనా?
బాగుందా? ఇంకోటి తింటావా?
తింటావా ఇంకోటి? తమ్ముడు, బాగుందా? బాగుందా? సూపర్గా ఉందా? ఈ గుంజు మనకి పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోద్దండి మనకి.
నూరు పచ్చిది గిట్టిగాడికి పచ్చిది.
మనకి గుజ్జు కూడా ఏగిపోయిందండి. ఇప్పుడు నేను రోట్లో తొక్కేసుకుంటాను పచ్చడి. ఇదిగోండి మనకి కుందు రెడీ అయిపోయింది. పచ్చడి అయితే ఇందులో చేసేసుకుంటానండి.
పోతే
కరెంట్ అండి, పొద్దున్న నుండి వర్షమే కదండి, కరెంట్ లేదు.
మన పచ్చిమిరపకాయలు అయితే మెత్తగా నలిగిపోయినాయండి. ఎలకాయ గుజ్జు కూడా వేసుకుని తొక్కేసుకుందాము. ఇంకా చింతపండు గట్రా వాడక్కర్లేదండి మనకి. చింతపండు ఈ ఎలకాయ గుజ్జు మనకి చాలా పుల్లగా అయితే ఉంటుందండి. కొంచెం సాల్ట్ వేసుకుని తొక్కుందామండి. ఇదిగోండి మనకు పచ్చిమిరకాయలు అలాగే ఎలక గుజ్జు కూడా మెత్తగా నలిగిపోయింది. ఉల్లిపాయ వేసుకుని తొక్కేసుకుందాం.
ఉల్లిపాయ ఎందుకు వేస్తారు Subbalakshmi?
బాగుంటుందండి.
ఉల్లిపాయ వేసుకుంటేనా పచ్చడిలోను?
చాలా బాగుంటుంది. ఉల్లిపాయ మనం అలాగ వేసుకుని పచ్చళ్ళు తొక్కున్నాం అనుకోండి, ఆ ఉల్లిపాయ పచ్చళ్ళు అది చాలా టేస్ట్ వస్తుంది. పొద్దున్న మాకు అసలు వర్షం తగ్గుతలేదండి. పచ్చడి అయితే నలిగిపోయిందండి. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకున్నాను పచ్చడి. నూనె కాగా తాలింపు ఖర్చులు వేసుకున్నాను. అలాగే ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం మనం.
పసుపు వేసుకుందామండి. తాలింపు వేగిపోయిందండి మనకి. పచ్చడి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇదిగోండి మనకి ఎలక పచ్చడి అయిపోయిందండి. ఇదిగోండి అన్నం అయితే వేడిగా ఉంది. ఇప్పుడు నేను పచ్చడి వేసుకుని టేస్ట్ అయితే చూసి చెప్తాను. చూడండి అన్నంలోకి ఎలా కలుస్తుందో మనకి పచ్చడి. సూపర్గా ఉందండి మనకి, పుల్ల పుల్లగా కారం కారంగా.